Hello friends, నేను రాము ఆరేళ్ళ, శ్రీ గృహారంభ్ ఇన్ఫ్రా డెవలపర్స్ మార్కెటింగ్ డైరెక్టర్గా చేస్తున్నాను. మన గృహారంభ్ ఇన్ఫ్రా డెవలపర్స్ రైకోడ్లో ఉన్న మన ప్రాజెక్టుకు నియర్గా ఉన్నటువంటి ఈ డెవలప్మెంటు మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాను. జహీరాబాద్ హైవే నుంచి ఉకెల్లి చౌరస్తా నుంచి ఈ రోడ్డు మనకు వంద ఫీట్ల రోడ్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. ఇదే రోడ్డు స్ట్రేట్ మన చీలపల్లి వరకు వెమ్స్ టెక్నాలజీ గ్రూప్ వరకు అక్కడ వెళ్తూ ఉంది. మరి అక్కడే మరి అక్కడి నుంచి ఒక మూడు రోడ్లుగా వెళ్ళిపోతూ ఉంది. ఈ డెవలప్మెంట్ అనేది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ముందుకు దూసుకెళ్తూ ఉంది. కాబట్టి ఇన్వెస్టర్స్ రండి, ఒకసారి మన ప్రాజెక్ట్ను విజిట్ చేయండి. గృహారంభకి అతి చేరువలో మరి ఈ రోడ్ ఉండటం, మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ అనేది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో టూ ఇయర్స్లో త్రీ టు ఫోర్ టైమ్స్ అవుతుందండి. ఎందుకంటే మేము చెప్పింది ఏది కూడా ఫేక్ చేసి చెప్పలేదు. గవర్నమెంట్ ఏదైతే అనౌన్స్మెంట్ ఇచ్చిందో అది కళ్ళ ముందు మీకు చూపిస్తా ఉన్నాం. ఈరోజు వంద ఫీట్ల రోడ్డు అద్భుతంగా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది నిమ్స్ కోసం. కాబట్టి ఫ్రెండ్స్, త్వరపడి మన గృహారంభంలో ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీ అభివృద్ధిని ఆరంభం చేసుకోండి. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో తక్కువ ప్రైస్లో ఉన్నటువంటి ఏదైతే వెంచర్, నిమ్స్కు దగ్గరగా ఉన్నటువంటి వెంచర్ మన శ్రీ గృహారంభ ఇన్ఫ్రా డెవలపర్స్ Raikode X రోడ్లో, అట్లాగే జంగి చౌరస్తాలో రిసార్ట్ కాన్సెప్ట్లో విల్లాస్, వీకెండ్ విల్లా కాన్సెప్ట్ మరి డెవలప్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కాబట్టి మీరంతా త్వరపడి మన శ్రీ గృహారంభంలో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.